మదనపల్లిలోని చర్చి. నైట్ టైం దేవుని మహాకృపను బట్టి ఈరోజు ఆరాధనకి వెళ్ళి వస్తూ ఈ యొక్క వీడియో తీస్తున్నాను. సెట్టింగ్స్ దేవుని నామంలో ఇలాంటి పాకను కూడా ఏర్పాటు చేశారు. నైట్ టైం కాబట్టి జనాలు ఎవరు లేరని నేను ఆరాధనకి వెళ్ళి వస్తుండగా వీడియో తీయడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతో అద్భుతంగా సెట్ చేశారు. డే టైంలో ఎక్కువ జనాలు ఉంటారు. ఇప్పుడు కూడా ఈ టైం వరకు ఎక్కువ ఉండింటారు. ఇప్పుడే అంతా వెళ్ళిపోయినట్టున్నారు ఆరాధన ముగించుకొని. దేవుని స్తోత్రం.
ఈ వీడియోను చూస్తున్నటువంటి దేవుని ప్రియమైన బిడ్డలారా, మదనపల్లి పట్టణంలో దేవుడు ఏర్పరచుకున్నటువంటి అద్భుతమైన మందిరం. ఇంకా చర్చి లోపల వీడియో అయితే తీయలేము, ఎందుకంటే నైట్ టైం అందరూ వెళ్ళిపోయినారు. మనలాగా వీడియోలు తీసే తప్ప వాళ్ళు తప్ప ఇంకెవరు లేరు. అద్భుతమైన ఫ్లెక్సీ సెట్టింగ్స్.
చాలా అఘోరాలన్నీ చూడలేము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం. మదనపల్లిలో బ్రిటిష్ కాలంలో నిర్మించబడినటువంటి మందిరం. ఇక్కడ స్కూలు, ఈ సైడ్ స్కూల్ ఉంటుంది, ఈ సైడ్ వచ్చి మన దేవుని కృపచేత ఆలయం ఉంటుంది. దాదాపు ఐదు వేల మందికి పైగా కూర్చోగలిగినటువంటి ఆలయం, దేవుని కృపచేత నిర్మించబడినటువంటి ఆలయము. ఈ ఆలయం ఎంతో ఉన్నతమైనదిగా పేరు పొందినటువంటి ఆలయం, దేవుని కృపచేత ఏర్పరచబడినటువంటి ఆలయం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
యేసు రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే జయం. దేవుడు మనకు సంపూర్ణ విజయం కలుగు చేయునుగాక. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఏర్పరచబడినటువంటి, దేవుడు ఏర్పరచుకున్నటువంటి బిడ్డలందరినీ కూడా సంపూర్ణ ఆశీర్వాదముతో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. యేసు రక్తం జయం. స్తోత్ర ప్రభ.